సురవర్యులార పరిపూర్ణ కళాకలనాభిరాములారా, సరసంబుగా కవనమల్లుట ఎన్న పురాకృతంబునన్ చేసిన ఎట్టి పుణ్యమున చేసి కదా లభించు గట్టి అభ్యాసము చేసినన్ కలుగునా ఇది వేదమా లేక శాస్త్రమా? రోసము గల్గి జందెముల ప్రోవులు వ్రేళ్లకు చుట్టబెట్టి పేరీసున క్రిందు మీదుబడి ఎంతయు తన్నుక చచ్చనేనియున్ వేసముగాని లేక అరవేసముగాని కవిత్వధార రాదే సరి ఎట్టకేలకు పదింపది కట్టలు కాగితాల్ వృధా చేసి కవిత్వమల్లిన రుచిల్చునే అయ్యది గడ్డి పచ్చడి చేసిన ఎట్టులుండు కడు చిన్నెలు వన్నెలు కలిగి ఎంతయున్ భాసిలు బాలికామణికి ప్రాకృత కర్మవశంబుచే రసాభాసపు దున్నపోతొకడ భాగ్యుడు దాపురమైన వానితో ఆసతి ఆసలో రకడు నందము చందము చూపునే వృధాయాసమటంచులోదలచు అంతియకాకొకవేళ చూపినల్ రోసి అసహ్యముని ఇసిరో ఇవి ఏమిటి కంచు నెంచి ఆ కాసర మార్చుగాని ఇవి కాంతల వింతలటంచు నెంచునే భాసుర రీతి ఒక్కడు ప్రబంధము చేసిన తద్రసమ్మునెంతో సరసమ్ముగాగొను బుధుల్పచరిల్ చెడి పుణ్యమల్పమే వేసరి కొందరన్న పదివేలు రచించిన గాని గ్రంథముల్ చేసిన గాని సత్కవులు చెప్పిన పద్యములన్ రసంబు పేరాస గ్రహింపలేక తమ అజ్ఞత బయటకు పెట్టుకైవడిన్ దోషములున్న చోటులను దోషము లేదని సంతసింపుచున్ దోషములేని చోటులను దోషములున్న వటంచు పల్కుచున్ హాసమునర్చినంత సరియౌనే మహాకవితా వివేచనాభ్యాసమనంగా అంత పై పై బడియున్నదే అద్దియుల్ చనుర్వాసన యేసుడి అది వారలు వారలు చేయు పుణ్యముంజేసి లభించు అట్టి పరిశీలన కలిగిన వారికేము వేయేసి నమస్కృతుల్ సలిపి ఎంతయు భక్తి చెరింపకుందుమే భూసురవర్యులారా.